జబర్దస్త్ షో ద్వారా ఎంతో మంది పాపులర్ అయ్యారు. అందులో ఒకరు హైపర్ ఆది అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈయన Pawan Kalyan పవర్ స్టార్కు వీరాభిమాని అన్న విషయం మనందరికీ తెలిసిందే. దానితో Pawan Kalyan ప్రస్తుతం రాజకీయ పార్టీని పెట్టి రాజకీయ పనుల్లో బిజీ బిజీగా ఉండటంతో ఆయనకు మద్దతుగా హైపర్ ఆది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేనకు మద్దతుగా ప్రచారాలను చేస్తున్నాడు. ఇకపోతే తాజాగా హైపర్ ఆది ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఆయన అనేక ఆసక్తికరమైన విషయాలను చెప్పుకొచ్చారు. తాజాగా హైపర్ ఆది మాట్లాడుతూ, కాకపోతే ఖచ్చితంగా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి నాది. నా చదువు కోసం మా తల్లిదండ్రులు ఎన్నో అప్పులు చేశారు. అలా అప్పులు తీర్చడం కోసం కొంతకాలం పనిచేశా. నా వల్ల కాలేదు. చివరికి ఒకరోజు నేను ఉద్యోగం మానేస్తా అని మా తల్లిదండ్రులకు చెప్పాను. అప్పులు బాగా ఉన్నాయి, అందుకోసమని మూడు ఎకరాలు భూమి అమ్మి వాటిని కట్టండి అని చెప్పాను. కానీ వారి మొదటిగా నా మాట వినలేదు. ఆ తర్వాత నేను ఉద్యోగం మానేశాను. వారు కూడా మూడు ఎకరాల భూమి అమ్మి అప్పులన్నీ కట్టారు. అలాంటి సమయంలో నేను జబర్దస్త్పై కాన్సన్ట్రేషన్ పెట్టాను. అందులో సక్సెస్ అయ్యాను. ఆ తర్వాత అంతకు రెండింతల భూమి కొన్నాను అని హైపర్ ఆది తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.